హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
వసుధార అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అనుపమ మేడం గతం ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? నిజంగా ఏంజల్ చెప్పినట్లు తనకి విశ్వనాథం సార్కి కూడా తెలీదు. అనుపమ మేడం బెస్ట్ ఫ్రెండ్ అయినా మహేంద్ర మావయ్య గారికి కూడా తెలీదు. మరి ఈ నిజం ఎవరికి తెలిసి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. అదే టైంకి వసుధారాకి ఒకరు గుర్తుకు వస్తారు. వెంటనే ఏంజల్ దగ్గరికి వెళ్తుంది వసుధార. ఏంజల్, నాకు నాకు ఒక ఐడియా వచ్చింది అని అంటుంది వసుధార. ఏంటి వసుధార అని అడుగుతుంది ఏంజల్. మనం అనుపమ మేడం గతం గురించి ఆలోచిస్తున్నాం, తన గురించి పూర్తిగా ఒకరికి తెలుసని నేను అనుకుంటున్నాను అని అంటుంది వసుధార. ఎవరు వసు అని అడుగుతుంది ఏంజల్. అదే ఆ రోజు హాస్పిటల్కి వచ్చారు కదా ఆ మను గారి బామ్మగారు, తను చాలా బాధపడ్డారు కూడా. మను గారిని ఆవిడ ఇన్నేళ్లుగా పెంచుతున్నారంటే ఖచ్చితంగా అనుపమ మేడం గతం ఆవిడికి తెలిసే ఉంటుంది అని అంటుంది వసుధార. ఏంజల్ కూడా ఆలోచనలో పడుతుంది. నిజమే వసుధార, ఖచ్చితంగా ఆ బామ్మగారికి తెలిసే ఉంటుంది. అసలు ఆవిడికి అత్తయ్యకి సంబంధం ఏంటి? ఆవిడ దగ్గర మాత్రమే మనుని ఎందుకు అత్తయ్య వదిలిపెట్టారు? ఎందుకు పెంచాలి అనుకున్నారు? ఖచ్చితంగా ఆ బామ్మగారికి నిజం తెలిసే ఉంటుంది. మనం ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అని అంటుంది ఏంజల్. అవును ఏంజల్, కానీ ఇప్పుడు కాదు, రేపు మార్నింగ్ వెళ్దాం. ఎందుకంటే ఆ టైంకే మను గారు ఖచ్చితంగా కాలేజ్కి వెళ్ళిపోతారు. కాబట్టి మనకి మను గారు ఇంట్లో లేనప్పుడే ఈ నిజాలన్నీ తెలుసుకోవాలి అని అంటుంది వసుధార. ఓకే వసు అని అంటుంది ఏంజల్. అదే టైంకి కరెక్ట్గా మహేంద్ర ఇంటికి వస్తారు. ఇంకా మహేంద్ర డల్గా ఉండడం చూసి వసుధార మహేంద్ర దగ్గరికి వెళ్తుంది. మామయ్య గారు ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, మనుని ఎంతలా నిజం అడుగుతున్నా మను కూడా నిజం చెప్పటం లేదు. వీళ్ళిద్దరికీ ఈ విషయంలో పోలికలు కరెక్ట్గా కుదిరాయమ్మా. అనుపమ్మ కూడా అంతే, ఎంత మనసులో బాధున్నా పైకి నిజం చెప్పటం లేదు. ఇటు మను కూడా అంతే, ఎంతలా తన నుండి నిజం రాబట్టాలన్నా తను నిజం చెప్పటం లేదు. ఇలా అయితే ఎలా అమ్మా, ఈ సమస్యకి ఎలా పరిష్కారం దొరుకుతుంది అని అంటారు మహేంద్ర. మావయ్య, మీరు ఎక్కువగా ఆలోచించొద్దు, ఈ సమస్యకి పరిష్కారం మేము ఖచ్చితంగా త్వరలోనే కనిపెడతాం అని అంటుంది వసుధార. అదే టైంకి మను మెడిసిన్స్ తీసుకొని వసుధార వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా మహేంద్ర అలా మను వైపు చూస్తూ ఉండిపోతారు. మను గారు రండి అని అంటుంది వసుధార. ఇంకా ఏంజల్ కూడా మనుని ఇన్వైట్ చేస్తుంది. మను లోపలికి వస్తాడు. అనుపమ మాత్రం దేవయాని అడిగిన ప్రశ్నలని, దేవయాని మాటల్ని తలుచుకుంటూ గుర్తు చేసుకుంటూ తన రూమ్లోనే కూర్చొని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఛ, ఇదంతా వాడిక్కడికి రావడం వల్ల జరిగింది. నేను అనవసరంగా పెద్దమ్మకి సమస్య గురించి చెప్పాను. వాడొచ్చాడు, వాడు రాకపోతే ఈ నిజం ఎప్పటికీ ఎవరికీ తెలిసేది కాదు కదా. వాడు రావడం వల్ల ఇదంతా జరిగింది అని చాలా బాధపడుతూ ఉంటారు అనుపమ తన రూమ్లో. ఇది ఇలా ఉండగా మను వసుధారాకి ట్యాబ్లెట్స్ ఇచ్చి, మేడం ఇంకా నేను బయలుదేరుతాను అని అంటారు. అదేంటి మను గారు ఇంత దూరం వచ్చారు, కాఫీ తాగకుండా వెళ్తారా అని అంటుంది ఏంజల్. పర్లేదు నేను వెళ్తాను అని వెళ్ళబోతూ ఉంటారు. ఆ మను గారు, ఈ ట్యాబ్లెట్స్ మీ చేత్తోనే తెచ్చారు కాబట్టి మేడం ఇప్పుడు మెడిసిన్ వేసుకునే టైం అయింది, మీ చేత్తోనే తనకి మెడిసిన్ ఇవ్వండి అని అంటుంది వసుధార. వద్దు మేడం అని అంటారు. పర్లేదు రండి అని చెప్పి ఇంకా మనుని వసుధార అనుపమ రూమ్లోకి తీసుకువెళ్తుంది. ఇంకా అనుపమ మను వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మను అనుపమకి ట్యాబ్లెట్ని ఇస్తాడు. అనుపమ మాత్రం కోపంగా మను వైపు చూస్తూ ఉంటుంది. మేడం ట్యాబ్లెట్ వేసుకోండి అని అంటాడు మను. ఇంకా ట్యాబ్లెట్ని విసిరి కొడుతుంది అనుపమ. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకురా, ఎందుకు ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు అని అంటుంది అనుపమ. మను ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మళ్ళీ మళ్ళీ ఏం చేయడానికి వచ్చావు? నన్ను బ్రతకనివ్వవా? ప్రశాంతంగా బ్రతకనివ్వవా? నీ వల్లే నీ వల్లే ఎప్పుడు వేలెత్తి చూపించని వేలు నా వైపు చూపిస్తున్నాయి, ఎప్పుడు ప్రశ్నించని గొంతులు నన్ను ప్రశ్నిస్తున్నాయి. అందరి ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది. ఎందుకురా, ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు అని అడుగుతుంది అనుపమ. ఇంకా మను చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు అని అంటుంది. ఇంకా పాపం వెళ్ళిపోబోతూ ఉంటారు మను. మను గారు ఆగండి అని అంటుంది వసుధార. వెంటనే మను ఆగిపోతాడు. అమ్మ వసుధార, మీకు పెద్ద మనసు ఉండొచ్చు, కానీ వీడిని క్షమించేంత పెద్ద మనసు నాకు రావటం లేదు. ఎందుకంటే నీ పోస్టర్లు అలా వాడు తన క్యాబిన్లో చూశాం కదా. నువ్వు మర్చిపోవచ్చేమో, నేను మర్చిపోలేను. ఇలాంటి వాణ్ణి దూరంగానే ఉంచాలి అని అంటుంది అనుపమ. మేడం, మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు, మీ కన్న కొడుకునే దూషిస్తున్నారు అని అంటుంది వసుధార. ఏంటమ్మా నువ్వనేది అని అంటారు అనుపమ. మేడం, మనం చూసింది వేరు, అక్కడ జరిగింది వేరు. ఆ రోజు క్యాబిన్లో కేవలం నాది మనుగారి పోస్టర్ మాత్రమే మీరు చూశారు. అది చూసే మీతో సహా నేను అపార్థం చేసుకున్నాను. కానీ జరిగిన నిజం ఏంటో తెలుసా మేడం అని జరిగిందంతా చెప్తుంది వసుధార. లైక్ రాజీవే ప్రింట్ చేయించాడని, కాలేజ్ అంతా అంటించాడని, అదంతా ఇంకా వీడియో తీశారని చెప్పి ఈ అన్ని విషయాలు ఓపెన్గా మొత్తం పూసగుచ్చినట్టు అనుపమకి చెప్తుంది వసుధార. అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేడం, నిజంగా మీ అబ్బాయి చాలా గ్రేట్ మేడం. తన తప్పు లేకపోయినా తనకి మాట్లాడే అవకాశం ఉన్నా మాట్లాడకుండా మీరు చెప్పారని మీరు చెప్పారని ఒకే ఒక్క కారణంతో మీ మాటకు కట్టుబడి కాలేజీనే వదిలి వెళ్ళిపోవాలనుకున్నారు. అంత గొప్పవారు మేడం మీ అబ్బాయి మను. అలాంటిది తనని మీరు ఎందుకు దూరం చేసుకుంటున్నారో మాకు అర్థం కావటం లేదు అని అంటుంది వసుధార.
అవును అనుపమ, మను లాంటి కొడుకు నూటికో కోటికో ఒక్కరుంటారు. నీ మాటని గౌరవించి నిన్ను వదిలి వెళ్ళిపోయాడు. కాలేజీకి సహాయం చేయడానికి మళ్ళీ తిరిగి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు వెళ్ళిపోమంటున్నావు. అయినా నీ మాటని ఎదిరించలేక తల వంచుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. ఇలాంటి కొడుకులు ఎక్కడా పుట్టరు, చాలా రేర్. ఎంత అదృష్టం చేసుకుంటేనే ఇలాంటి కొడుకులు ఉంటారు. అలాంటిది అంత అదృష్టవంతురాలివి ఎందుకు అనుపమ, ఎందుకు ఇంకా మనుని దూరం పెడుతున్నావు అని అడుగుతారు మహేంద్ర. ఇంకా పాపం అనుపమ చాలా బాధపడుతూ ఉంటుంది. సార్, మేడం, మీరు తనని ఇబ్బంది పెట్టద్దు. తనంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ, అభిమానం, గౌరవం. నాకే తనన్ని. నేనే తనని ఇబ్బంది పెడుతూ అడగకూడని ప్రశ్నలు అడుగుతూ ఇంతదాకా తెచ్చుకున్నాను. కాబట్టి మీరు కూడా మా అమ్మకి తనకి దూరం అవ్వకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సార్, తన ముందు ఇలాంటి విషయాలేమీ మీరు తీసుకురావద్దు తీసుకురావద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా పాపం అనుపమ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా మను అలా తన రూమ్లోకి వెళ్ళి ఇంట్లో ఆలోచిస్తూ ఉంటారు. ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడు. చిన్నప్పటి నుండి అనుపమ తన్ని ఎంత ప్రేమగా చూసుకుందో, ఎంత గారాబం చేసిందో, ఎంత ప్రేమించారో, ఇంకా మను కూడా వాళ్ళ అమ్మని ఎంత ప్రేమగా చూసుకునేవాడో ఇదంతా మనకి చూపిస్తారు. కానీ మను కాలేజ్ చదువుతున్న టైంలో కొంతమంది తన ఫ్రెండ్స్ కానీ తన ఆపోజిట్ గ్యాంగ్ కానీ మనుని ఏడిపిస్తూ ఉండేవారు. మను మాత్రం వాళ్ళకి కొంచెం కూడా సరెండర్ అవ్వకుండా వాళ్ళని బాగా కొడుతూ ఉండేవాడు. అప్పుడే ఒకడు చాలా కోపంతో, రేయ్ నీ రిజిస్టర్ చూసా, మీ నాన్న పేరు లేదు, ముందు మీ నాన్నెవరో తెలుసుకోరా, తర్వాత మమ్మల్ని కొట్టచ్చు అని ఇంకా వాళ్ళైతే అంటారు. ఒక్కసారిగా మనుకి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే ఇంటికి మను వస్తాడు. నాన్న మను, ఏమైంది నాన్న, ఎప్పుడూ చలాకీగా ఉండేవాడివి, ఇవాళ ఏంటి డల్గా ఉన్నావు అని అడుగుతుంది అనుపమ. అమ్మా, నేను ఒక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తావా అని అంటాడు మను. చెప్పు నాన్న చెప్పు అని అంటుంది అనుపమ. మా నాన్న ఎవరమ్మా అని అడుగుతాడు మను. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఎందుకమ్మా, ఎందుకు నిజం చెప్పటం లేదు? నాన్న నాన్న ఎందుకు మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు? వెళ్ళిపోయాడా? నువ్వే వచ్చేసావా? మీ ఇద్దరి మధ్యలో గొడవలేంటి? అసలు మా నాన్న ఎలా ఉంటాడు? తన పేరేంటి? ఒక్కటి ఒక్కటైనా చెప్పమ్మా అని అంటాడు మను. మను, కొన్ని ప్రశ్నలకి సమాధానాలు ఉండవు, నేను ఈ విషయంలో నీకు సమాధానం చెప్పలేను అని వెళ్ళిపోతుంది అనుపమ. ఎందుకు నాన్న తనని అడిగి ఇబ్బంది పెట్టావు అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. లేదు ఓల్డీ, తను చెప్పకపోతే నేను తెలుసుకుంటాను అని ఇంకా తనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇస్తాడనమాట. ఇదంతా చూసిన అనుపమకైతే చాలా అంటే చాలా కోపం వస్తుంది. మను చెంపపై ఒక్కటి కొడుతుంది. అమ్మా అని అంటాడు. వద్దు, నన్ను అమ్మ అని పిలవద్దు, నీకు నాకంటే ఎవడో తెలియని నాన్న ఎక్కువైపోయాడు కదా, నాకంటే నీకు తన్నే తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది కదా. నేను ఎంత వద్దంటున్నా, చెప్పొద్దు చెప్పొద్దు వెతకద్దు అంటున్నా నువ్వు నీ ప్రయత్నాలు ఆపటం లేదంటే నీకు నాపై గౌరవం లేనట్టే. నా మీద ఒట్టు, ఇంకొకసారి నీ నోటితో నన్ను అమ్మ అని పిలిస్తే నేను చచ్చినంత ఒట్టు అని ఒట్టేయించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. ఇదంతా మను ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడు. గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మా, నేను చేసింది తప్పే, ఇన్నాళ్ళుగా క్షమించమని అడుగుతున్నాను, కానీ ఎందుకు ఎందుకు నన్ను క్షమించటం లేదు అని చాలా బాధపడుతూ ఉంటాడు మను. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా మను కాలేజ్కి బయలుదేరతాడు. వెంటనే అనుపమ వాళ్ళ పెద్దమ్మ, మను నీకు ఎన్ని సమస్యలున్నా కాలేజ్లో మాత్రం నువ్వు ప్రశాంతంగా ఉండాలి సరేనా అని అంటారు. సరే ఓల్డీ వెళ్ళొస్తాను అని ఇంకా కాలేజ్కి వెళ్ళిపోతాడు మను. ఇంకా వసుధార అండ్ ఏంజల్ అయితే ఇద్దరు మను అలా కాలేజ్కి వెళ్ళిన వెంటనే మను వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా అలా అనుపమ వాళ్ళ పెద్దమ్మని మీట్ అవుతారు వసుధార అండ్ ఏంజల్. నమస్కారం బామ్మగారు అని అంటుంది వసుధార. రామ్మ కూర్చో. ఏంజల్ నువ్వే కదా, రా కూర్చో. ఏంటి ఇలా వచ్చారు? మను ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళాడు కాలేజ్కి అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. మేం వచ్చింది మను కోసం కాదు బామ్మ అని అంటుంది ఏంజల్. మరి ఎవరి కోసమమ్మా అని అడుగుతారు. నీకోసమే అని అంటుంది ఏంజల్. ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. అవును, మీకే ఆ నిజం తెలుస్తుందని మేము అనుకుంటున్నాం బామ్మగారు. అసలు మను గారికి అనుపమ మేడంకి మధ్య ఉన్న గొడవేంటి? అసలు మను గారు ఎందుకని అనుపమ మేడంకి దూరంగా ఉన్నారు? అసలు అనుపమ మేడం భర్త ఎవరు అని అడుగుతుంది వసుధార. అనుపమ వాళ్ళ పెద్దమ్మ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. బామ్మ నువ్వేమి టెన్షన్ పడొద్దు, మేము నిజం తెలిసినా ఎవ్వరికీ చెప్పం, కానీ వాళ్ళని కలిపే ప్రయత్నం చేస్తాం. చెప్పు బామ్మ, నిజం చెప్పు అని అడుగుతుంది ఏంజల్. అంటే అది అది అని తడబడుతూ ఉంటారు. మీరు ఏమీ పర్లేదు, ధైర్యంగా మాతో నిజం చెప్పొచ్చు అని అంటుంది వసుధార. అసలు అత్తయ్యకి పెళ్ళెప్పుడైంది బామ్మ అని అడుగుతుంది ఏంజల్. ఇంకా వెంటనే అనుపమ వాళ్ళ పెద్దమ్మ అసలు అనుపమకి పెళ్ళే కాలేదు అని చెప్తారు. ఒక్కసారిగా ఏంజల్ అండ్ వసుధార షాక్ అయిపోతారు. మరి మను అని అంటుంది ఏంజల్. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. ఒకరోజు అనుపమ చాలా హడావిడిగా వర్షంలో ఇంటికి వస్తుంది. అను, నువ్వేంటమ్మా ఇక్కడ, చాలా రోజులైంది నిన్ను చూసి అని అంటారు. పెద్దమ్మ అని ఇంకా బాబుని చూపిస్తుంది అనుపమ. ఒక్కసారిగా అనుపమ వాళ్ళ పెద్దమ్మ షాక్ అయిపోతారు. అనుపమ ఎవరు, ఎవరి బాబు అని అడుగుతారు. అదంతా నువ్వు నన్ను అడగద్దు పెద్దమ్మ, కానీ ఈ బాబు ఇకపై నా బాబు, వీడికి నేను అమ్మగానే పెరగాలి, సరేనా అని అంటుంది అనుపమ. అను, ఇదంతా నువ్వు నాకెందుకు చేస్తున్నావో అర్థం కావట్లేదమ్మా. సడన్గా ఈ బాబుని తీసుకురావడం ఏంటి? తను నీ బిడ్డలా పెరగాలంటున్నావేంటి? అసలు ఈ బాబెవరు, ఎవరికి పుట్టాడు, ఏంటమ్మా ఇదంతా అని అడుగుతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. పెద్దమ్మ, అదంతా చెప్పడానికి ఇప్పుడు నాకు చెప్పాలనిపించడం లేదు. టైం వచ్చినప్పుడు అవే అన్నీ తెలుస్తాయి. కానీ నువ్వు మాత్రం ఈ నిజం ఎవరికీ చెప్పకూడదు పెద్దమ్మ. ఈ బిడ్డ నా కన్న బిడ్డగానే పెరగాలి అని ఇంకా బిడ్డను చూపిస్తుంది బాబుని అనుపమ. ఇదంతా తెలుసుకున్న వసుధార ఆలోచనలో పడుతుంది. అలా ఒక బిడ్డను తీసుకువచ్చింది, కానీ అది ఎవరు బాబో, అసలు ఎక్కడ పుట్టాడో ఎప్పుడు పుట్టాడో కూడా నాకు తెలియదమ్మా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. పోనీ ఏ ఇయర్ తీసుకువచ్చారో, లైక్ ఏ డేట్లో తీసుకువచ్చారో గుర్తుందా అని అడుగుతుంది ఇంకా ఏంజెల్. డేట్ అంటే అది కూడా గుర్తులేదమ్మా అని అంటారు. వెంటనే వసుధారాకి ఒక ఐడియా వస్తుంది. ఆ బామ్మగారు, మను గారి బర్త్డే ఎప్పుడు, I mean మను గారి పుట్టినరోజు ఎప్పుడు అని అడుగుతుంది వసుధార. మను పుట్టినరోజు ఎయిత్ నవంబర్ అమ్మా అని అంటారు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏంజెల్ వసుధార వైపు చూస్తూ ఉండిపోతుంది. వసు వసు అని అంటారు. ఆ ఏంజెల్ అని అంటుంది. ఏమైంది, ఎందుకంత షాక్లో ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు ఏంజెల్, ఆ రోజు రిషి సార్ బర్త్డే అని అంటుంది వసుధార. అవునా, ఇది చాలా కోఇన్సిడెన్స్లా ఉందే, మను గారి పుట్టినరోజు రిషి పుట్టినరోజు ఒక్కరోజేనా అని అంటుంది ఏంజెల్. ఇంకా వసుధార ఏంజెల్ అయితే సరే బామ్మగారు వెళ్ళొస్తాం, కానీ మీరు మాకు ఒక మాట ఇవ్వాలి. ఇలా మీరు ఈ నిజాన్ని మాకు చెప్పినట్లు ఎవరికీ తెలియనివ్వకూడదు, ముఖ్యంగా మను గారికి అని అంటుంది వసుధార. తప్పకుండా అమ్మా, మీరు అనుపమని మనుని కలుపుతానంటున్నారు, నాకు అదే కావాలి అని పాపం ఇంక అక్కడి నుండి వెళ్ళిపో లైక్ సెండ్ ఆఫ్ ఇచ్చేస్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. వసుధార మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. వసు ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. నాకు ఇదే చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది మను గారిని చూస్తుంటే. ఏంజెల్, నాకు ఇదంతా ఏదో తెలిసినట్లు అనిపిస్తుంది. నాకు చిన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అవన్నీ క్లియర్ అవ్వాలంటే ఒకసారి మావయ్య గారికి ఫోన్ చేయాలి అని మహేంద్రకి కాల్ చేస్తుంది వసుధార. హలో చెప్పమ్మా వసుధార, ఏంటి కాలేజ్కి రాలేదు, ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతారు. మావయ్య అదంతా నేను తర్వాత చెప్తాను, ముందు చెప్పండి రిషి సార్ పుట్టిన హాస్పిటల్ నేమేంటి అని అడుగుతుంది వసుధార.
అది ఈ హాస్పిటల్ అమ్మా, హైదరాబాద్లోనే అని అంటారు. సరే మావయ్య, నేను తర్వాత కాల్ చేస్తాను అని కాల్ కట్ చేస్తుంది వసుధార. ఇంకా వసుధార ఏంజల్ కలిసి రిషి పుట్టిన హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళి అక్కడైతే ఇంకా ఒక చీఫ్ డీన్ అయితే కలుస్తుంది వసుధార. నేను డిబిఎస్టీ కాలేజ్ ఎండి వసుధార గారిని అని చెప్పి చెప్తుందనమాట వసుధార. మేడం మీరు నాకెందుకు తెలియదు మేడం, మిషన్ ఎడ్యుకేషన్లో కానీ డిబిఎస్టీ కాలేజ్ విషయంలో కానీ మీరు చాలా ఫేమస్ కదా అని అంటారు డాక్టర్. ఏం లేదు సార్, మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. నైన్టీన్ నైంటీ ఫోర్లో పుట్టిన లిస్ట్ అనేది నాకు కావాలి. ఇక్కడ ఎంతమంది డెలివరీ అయ్యారు ఆ లిస్ట్ నాకు కొంచెం కావాలి సార్ అని అంటుంది వసుధార. ఓకే మేడం తప్పకుండా ఇస్తాను అని ఇంకా లిస్ట్ ఇచ్చి వెళ్ళిపోతారు డాక్టర్. ఇంకా వసుధార లిస్ట్లో వెతుకుతూ ఉంటుంది. వసు నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏంజల్ ఒకసారి ఈ లిస్ట్లో జగతి మేడం పేరు కనబడితే నాకు వెంటనే చెప్పు అని ఇంకా లిస్ట్ అంతా చూస్తూ ఉంటుంది వసుధార. ఇంకా ఏంజల్కి జగతి మేడం నేమ్ కనబడుతుంది. వసు ఇదిగో జగతి మహేంద్ర భూషణ్ అని అంటారు. ఇంకా వెంటనే ఆ నేమ్ చూస్తుంది వసుధార. ఇంకా నేమ్ డీటెయిల్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఎందుకంటే ఆ రోజు జగతి మేడం డెలివరీ అయ్యింది ఒక ట్విన్స్కి. జగతి మేడంకి ట్విన్స్ పుడితే రిషి సార్ మాత్రమే మహేంద్ర సార్కి తెలుసు. అంటే రిషి సార్ ట్విన్ బ్రదర్ ఎవరో కాదు మనుగారా అని అలా షాక్లో ఉండిపోతుంది వసుధార. ఇంకా నిజం తెలుసుకున్న వసుధార ఏంజల్ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.